నమస్కారం, ప్రజాదర్శిని టీవీకి స్వాగతం. క్రిస్మస్ సందర్భంగా సత్తుపల్లి పట్టణంలో పరిశుద్ధ జేమ్స్ చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య పాల్గొన్నారు. ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని ఆశీర్వాదం తీసుకుని స్వీట్ బాక్స్ ను అందజేసి జీసస్ దీవెనలు అందరికీ ఉండాలని ఆకాంక్షించారు.
Thank you so much. ఆశీర్వదించండి. మహాపరిశుద్ధ మహోన్నతుడ సకలాశీర్వాదాలకు కారణభూతుడ యేసయ్య, మీ ఘనమైన పాదాలకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవ, మీకు వందనాలు తండ్రి. సాయంత్రం వెంకటరావు గారిని మీరు జ్ఞాపకం చేసుకుని దీవించి, ఆశ వెంకట వీరయ్య గారిని జ్ఞాపకం చేసుకుని అయ్యా నీ కృప, నీ సన్నిధిని, ఆత్మని బిడ్డకి తోడుగా ఉంచండి. మీ బలిష్టమైన చేతి నీడలో దాచండి. యేసయ్య, నీ సన్నిధిలోనికి వచ్చిన వారిని ఎంత మాత్రమును త్రోసివేయనని వాగ్దానం చేసిన దేవుడు అయ్యా. అయ్యా నీ బిడ్డని చాలా కాలమునైనా ఇగో ఈ నియోజకవర్గం సత్తుపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు తండ్రి అయ్యా నీ బిడ్డనైనా ఆశీర్వదించబడి ఉంటున్నారు. మీకు స్తోత్రములు దేవా. అయ్యా ఇక ముందు కూడా ప్రభా నీ బిడ్డకు కావాల్సిన శక్తిని, బలమును, ఆయురారోగ్యాలు అనుగ్రహించి నీ కటాక్షముని బిడ్డ మీద ఉంచి అయ్యా మరి యొక్క విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. నడుచు త్రోవలు మీరు తోడై ఉండండి. యేసయ్యా, నీకు అసాధ్యమైంది లోకంలో ఏదీ లేదు ప్రభా. నీ సన్నిధానంలోకి వచ్చి ఉంటుండగా నీ ఆశీర్వాదాలు నీ బిడ్డ మీద కుమ్మరించి వారిని, వారి కుటుంబాన్ని, వారి నియోజకవర్గంలో ఉన్న నీ బిడ్డకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించి దీవించి ఆశీర్వదించమని.